నమస్కారం, JP News కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయుడుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, నాయుడుపేట పట్టణంలో వరుస దొంగతనాలు జరుగుతుండటంతో ఎస్ఐ గోపి మరియు వారి సిబ్బందితో కలిసి క్రైమ్ పార్టీ ఏర్పాటు చేసి ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణ పరిధిలోని గాంధీ మందిరం వద్ద ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు ముద్దాయిని అరెస్టు చేశారు. ముద్దాయి ఈటిపాకం నరేష్, తండ్రి రవి, తిరుపతి జిల్లా గోపాలకృష్ణపురం గిరిజన కులానికి చెందినవాడు. ముద్దాయి గతంలో వరదయ్యపాలెంలోని మద్యం అంగడిలో నగదు మరియు మద్యం దొంగతనం కేసులో జైలుకు వెళ్లాడు. అదే కాక తిరుపతి జిల్లా వడమాలపేట నందు మద్యం షాపులో నగదు మరియు మద్యం దొంగతనం కేసులో కూడా జైలుకు వెళ్లాడు. ముద్దాయి వద్ద నుండి ఆరు కేజీల వెండి, పదిహేను గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. వాటి మొత్తం విలువ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. నాయుడుపేట పట్టణంలో వరుస దొంగతనాలు జరుగుతుండటంతో వాటిని చాకచక్యంగా ఛేదించి పట్టుకునే ఎస్ఐ గోపిని మరియు వారి సిబ్బందిని ఉన్నతాధికారులు అభినందించారు.
ఆ, టౌన్లో సుమారు ఒక పదిహేను రోజుల క్రితం ఒక బజార్ వీధిలో షట్టర్ ఓపెన్ చేసి సిల్వర్ షాప్లో థెఫ్ట్ చేయటం జరిగింది. దానికి సంబంధించి మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇంట్రెస్ట్తో మేము స్పెషల్ టీమ్ని ఫామ్ చేశాము. దానిలో భాగంగా మేము మా ఎఫర్ట్స్ చేసినప్పుడు దీనికి సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతను గోపాలపురం, తిరుపతి జిల్లా గోపాలపురానికి చెందిన నరేష్ అనే వ్యక్తి. ఇతను ప్రీవియస్గా కూడా క్రైమ్ హిస్టరీ ఉంది. రెండు వేల పన్నెండులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇతను వైన్ షాప్స్ షట్టర్స్ బ్రేక్ చేసి ఈ థెఫ్ట్ చేశాడు. థెఫ్ట్ చేసి జైల్లో కూడా కొంతకాలం ఉన్నాడు. ఇప్పుడు రీసెంట్గా మనకి నాయుడుపేట టౌన్లో కూడా ఇతనే వచ్చి ఆ రోజు నైట్ దొంగతనం చేయడం జరిగింది. ఆ షాప్లో ఏదైతే పోయిందో అది పూర్తిగా కూడా మేము మా క్రైమ్ టీం కూడా మొత్తం కూడా రికవరీ చేయడం జరిగింది. మొత్తం ఇది సిక్స్ కేజీస్ వెండి, అలాగే పదిహేను గ్రాములు గోల్డ్ షాప్లోది పూర్తిగా ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయిందో దాన్ని తక్కువ టైంలోనే రికవరీ చేయడం జరిగింది. దానిలో మా ఎస్ఐ గారు, మా క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా ఎఫర్ట్ చేశారు. వాళ్ళందరినీ మా సీనియర్ ఆఫీసర్స్ అప్రిషియేట్ చేశారు.